Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 15. ఎలాగైనా తల్లిని బిడ్డను బ్రతికించాలి అన్న ఉద్దేశంతో ఆపరేషన్ చేశాను. అప్పటికే బిడ్డ పొట్టలో చనిపోయింది. సరే తల్లినైనా బతికిద్దామని ఎంతో ప్రయత్నించాను. కానీ లాభం లేకపోయింది అని బాధతో రెండు చేతుల మధ్య తన ముఖాన్ని దాచుకుంది ఆమె. ఎంతో సంతోషంగా సాగిపోతున్న రఘుపతి జీవితం ఒక్క రాత్రిలో తలకిందులైంది. అంతేనా, జాను జీవితం కూడా. తండ్రి ఊరిలో లేడు. తల్లి కడుపు నొప్పి అని ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళింది. జాహ్నవి ఆ రాత్రంతా బిక్కుబిక్కుమంటూ పనిమనిషి లక్ష్మిని కరుచుకొని పడుకుంది. పెద్ద పెట్టున ఏడుపులు వినిపించిన జాహ్నవికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే పక్కన లక్ష్మి లేదు. లేచి నడుచుకుంటూ పడకగదిలో నుండి బయటికి వచ్చింది. హాల్లో నేలపై తల్లి పడుకొని ఉంది. ఆమె తల దగ్గర దీపం వెలుగుతోంది. ఆమె చుట్టూతా కూర్చున్న ఆడవాళ్ళందరూ ఏడుస్తున్నారు. జానుకి ఏమీ అర్థం కాలేదు. గబగబా తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా ఇక్కడ పడుకున్నావేంటి? లే అమ్మా, మంచం పైన పడుకుందువు గాని అని తల్లిని లేపే ప్రయత్నం చేసింది. ఆమె ఉలకలేదు, పలకలేదు. తన తల్లి చనిపోయింది అన్న విషయం జానుకి తెలియదు. అందుకే తల్లి చెయ్యి పట్టుకుని లే అమ్మా లే అని పిలుస్తోంది. ఆమె లేవకపోయేసరికి ఏడుపు లంకించుకుంది. జాను చేస్తున్న పనిని చూసి అక్కడ కూర్చొని ఉన్న వాళ్ళందరి కడుపు తరుక్కుపోయింది. పసిపిల్ల, దానికి తల్లి చనిపోయింది అనే విషయం ఎలా చెప్పడం అని మనసులో అనుకుంటూ మరింత గట్టిగా ఏడుస్తూ ఉన్నారు అక్కడ గుమిగూడిన ఆడవాళ్ళు. పని మనిషి లక్ష్మి వచ్చి జాను ఇలా రా అని పక్కకు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. నేను రాను, అమ్మ లోపలికి వచ్చి బెడ్ పైన పడుకోమని చెప్పు. ఇక్కడ పడుకుంటే నాకేమీ బాగోలేదు, అసలే అమ్మకు ఆరోగ్యం బాగోలేదని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చింది. తను ఇక్కడ ఇలా పడుకుంటే ఎలా? నువ్వైనా అమ్మను లేపి మంచం పైన పడుకోబెట్టు లక్ష్మి అని లక్ష్మి చెయ్యి పట్టుకొని లాగింది. జానుని బలవంతంగా పక్కకు తీసుకొని వచ్చిన లక్ష్మి, అమ్మ ఇక లేదు జాను, తను దేవుడి దగ్గరికి వెళ్ళింది, ఎలాగో అలా తన గొంతు పెకల్చుకొని చెప్పింది ఆమె. అమ్మ ఇక్కడే మన కళ్ళ ముందు ఉంటే దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళిందని ఎందుకు అబద్ధం చెప్తున్నావు? తను అలా వెళ్తే మనకు ఎలా కనిపిస్తుంది? అక్కడ నేల మీద చాపపై ఎలా పడుకొని ఉంటుంది అని లక్ష్మి చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని తన తండ్రి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చింది జాను. నానా నానా, అమ్మకేమైంది? ఎందుకని నేలమైన పడుకుంది? నువ్వైనా వచ్చి అమ్మకు చెప్పు, అలా నేలపైన పడుకోవడం తప్పని. అమ్మకు ఓపిక లేక అలా పడుకుందేమో, నువ్వు అమ్మని ఎత్తుకొని మంచం పైన పడుకోబెట్టు నానా, ప్లీజ్ నానా, రా నానా అని ఏడుస్తూ తండ్రి చెయ్యి పట్టుకొని లాగింది జాను.
అతనికి జానూని ఎలా సముదాయించాలో అర్థం కాలేదు. ఎత్తుకొని గుండెలకు హత్తుకొని జానుతో పాటు తను బావురుమన్నాడు. అక్కడ ఉండి తండ్రి కూతుర్లను చూస్తున్న వాళ్ళందరికీ మనసు మెలిపెట్టినట్టు అయింది. ఎంతో అన్యోన్యమైన జంట. దేవయాని తన భర్తను వదిలి ఎప్పుడూ పుట్టింటికి కూడా వెళ్ళడానికి ఇష్టపడేది కాదు. భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అన్నంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఆ జంటను చూస్తే దేవుడికి కన్ను కుట్టిందేమో, అందుకే ఇలా ఆ దంపతులను విడదీశాడు. పాపం ఇంత చిన్న వయసులోనే రఘుపతి భార్యను పోగొట్టుకుని ఒంటరివాడు అయ్యాడు. ఇంత చిన్న వయసులోనే జాను తల్లిలేనిది అయ్యింది. ఇలాంటి కష్టం పగవాళ్లకు కూడా రాకూడదు అని అక్కడ చేరిన బంధుమిత్రులు, పనివాళ్ళు అనుకొని బాధపడ్డారు. దేవయాని చనిపోయింది అన్న వార్త తెలియడంతో దేవయాని తల్లి వసుంధరాదేవి, ఆమె అన్న శైలేంద్రభూపతి, వదిన ఇంద్రాణి, మేనల్లుడు శార్దూల్ ఆగమేఘాల మీద బయలుదేరి వచ్చారు. వసుంధరాదేవిని చూసిన జాను తండ్రి చంకలో నుండి నేలజారి అమ్మమ్మ అని పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె పొట్టకు తలను ఆనించి గట్టిగా వాటేసుకుంది. అమ్మమ్మ, అందరూ అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిందని చెప్తున్నారు. వాళ్ళు అబద్ధం చెప్తున్నారు కదూ? నువ్వైనా వాళ్ళందరికీ చెప్పు, అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, కాస్త కడుపు నొప్పి వచ్చి మగతగా పడుకొని ఉందని చెప్పు అని వసుంధరాదేవికి అక్కడ ఉన్న వాళ్ళందరి మీద ఫిర్యాదు చేసింది. జాను అలా అనేసరికి వసుంధరాదేవికి దుఃఖం ఆగలేదు. జాను వాళ్ళు చెప్పింది నిజమే తల్లి అంటూ మనవరాల్ని ఎత్తుకొని కన్నీటి పర్యంతమైంది ఆమె. వీళ్ళిలా ఎందుకు ఏడుస్తున్నారో జానుకి అర్థం కాలేదు. అలాగే శార్దూల్కి కూడా. అందరూ ఏడుస్తుంటే వీళ్ళిద్దరిని కూడా ఏడుపు వచ్చింది. ఇద్దరూ ఏడుపు లంకించుకున్నారు. అది చూసిన ఇంద్రాణి, శార్దూల్ నువ్వు కూడా ఏడిస్తే జానుని ఎవరు ఊదరిస్తారు? నువ్వు జానుని పక్కకు తీసుకుని వెళ్ళు, ఏడవకుండా చూడు, వెళ్ళు అంది. రా జాను అని జాహ్నవి చెయ్యి పట్టుకొని ఆ భవంతి వెనక వైపుకు తీసుకొని వచ్చాడు. పిల్లలు అటు వెళ్ళగానే వసుంధరాదేవి, ఇంద్రాణి దేవయాని దగ్గరికి వచ్చి ఆమె శవం మీద పడి భోరున విలపించడం మొదలుపెట్టారు. చెల్లెల్ని పోగొట్టుకున్న శైలేంద్ర తనను తాను ఓదార్చుకోవాలో లేక భార్యను పోగొట్టుకుని విలపిస్తున్న రఘుపతిని ఓదార్చాలో అతనికి అర్థం కాలేదు. పెద్దవాళ్ళు ఎవరో ముందుకు వచ్చి అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తున్నారు. కప్పలా గెంతుతూ, కోతిలా పల్టీలు కొడుతూ రకరకాల విన్యాసాలు చేస్తూ జానును నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడు శార్దూల్. ఏం చేసినా ఎలా చేసినా జాను నవ్వడం లేదు. ఇంతకుముందు అయితే శార్దూ ఏ చిన్న కొంటె పని చేసినా కిలకిలా నవ్వేది, గలగలా మాట్లాడేది. ఇప్పుడు అలా చేయలేదు ఆమె. జాను ఎందుకు నవ్వడం లేదు? అత్తని ఎందుకని అలా వసారాలో చాపపైన పడుకోబెట్టారు? అత్తకేమైంది? శార్దూల్ చిన్ని మనసులో రకరకాల అనుమానపు ఆలోచనలు చుట్టుముట్టాయి. జానునేమో నాకు అమ్మ కావాలి, అమ్మ నన్ను ఎత్తుకోవాలి, నాతో మాట్లాడాలి అని శార్దూ ముందర గోల చేస్తూ ఏడుస్తోంది. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, చూశావుగా ఇంట్లోనే ఉంది. కాకపోతే తనకు ఆరోగ్యం బాగోలేదని నువ్వే చెప్పావుగా, తను రెస్ట్ తీసుకుంటుంది.
నువ్వు ఇలా గోల చేస్తే అత్తకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు తన ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది చెప్పు అని జానుని దగ్గరకు తీసుకొని ఓదార్చే ప్రయత్నం చేశాడు శార్దూల్. దేవయాని అంతిమ సంస్కారానికి ఏర్పాట్లు పూర్తయిన తర్వాత లక్ష్మి ఇంటి వెనక వైపుకు వచ్చి జాను రా తల్లి, నానమ్మ పిలుస్తోంది అని అమ్మ లేచి నా కోసం చూస్తున్నట్టుంది అని జింక పిల్లలా పరిగెత్తుకుంటూ నానమ్మ రాజలక్ష్మి దగ్గరికి వచ్చింది. జాను అమ్మ కాళ్లకు దండం పెట్టు తల్లి గద్గద స్వరంతో అంది రాజ్యలక్ష్మి. కోడలు ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతుందని ఊహించని ఆమె దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఇక దేవయాని తల్లి పరిస్థితి అయితే చెప్పవలసిన అవసరమే లేదు. తన ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు పిల్లా పాపలతో బ్రతకవలసిన తన కూతురు ఇలా తన కళ్ళ ముందే రాలిపోవడం జీర్ణించుకోలేక ఇంతవరకు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లింది ఆమె. ఇక రఘుపతి అయితే పూర్తిగా జీవచ్ఛవంలా మారిపోయాడు. పెద్దలు చెప్తున్న దహన సంస్కారాలకు సంబంధించిన పనిని యాంత్రికంగా చేస్తున్నాడు. దేవయానికి స్నానం పోసి కొత్త బట్టలు కట్టించి ముఖానికి పసుపు రాసి బొట్టు పెట్టి తలనిండా పువ్వులు పెట్టి చేతికి నిండుగా గాజులు వేసి నిండు ముత్తైదువలా అలంకరించారు. దేవయాని ఎంత పుణ్యం చేసుకుందో కదా, ఇలా భర్త చేతుల మీదుగా సుమంగళిగా వెళ్ళిపోతోంది. అయ్యో మేమిలా వెళ్ళలేకపోయామని కొందరు పెద్ద వయసు విడోలు అనుకున్నారు. కాష్టం చేసేటప్పుడు పిల్లలు చూస్తే తట్టుకోలేరని జానుని శార్దుని ఇంటి దగ్గరే ఉంచి వెళ్ళారు వాళ్ళు. దహన సంస్కారాలు పూర్తి చేసుకొని వచ్చేసరికి చీకటి పడింది. అందరూ స్నానాలు చేసి ఏదో నాలుగు మెతుకులు ఎంగిలిపడి నిద్ర రాకపోయినా తలా ఒకచోట ముడుచుకొని పడుకున్నారు. ఆ ఇంట్లో దేవయాని లేని లోటు కొట్టొచ్చినట్టుగా కనబడింది. ఇంటి నిండా మనుషులు ఉన్న ఇల్లంతా నిశ్శబ్దం అలుముకుంది. జాను శార్దు ఇద్దరూ వసుంధరాదేవికి చెరొక వైపు పడుకున్నారు. కానీ వాళ్ళు ఎవరికీ సరిగ్గా నిద్రపట్టలేదు. జాను తల్లిని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూనే ఉంది. బావగారు, మేం ఇంటికి వెళ్ళి వస్తాం. మాతోపాటు జాహ్నవిని మా ఇంటికి తీసుకొని వెళ్తాం. అది ఇక్కడే ఉంటే అమ్మ కావాలని ఏడుస్తూ మిమ్మల్ని విసిగిస్తుంది. 4 రోజులు మాతోపాటే ఉంటే తన తల్లిని మరిచిపోయి మామూలుగా అవుతుందేమో దినవారాలు అయిన తర్వాత తమ ఇంటికి బయలుదేరుతూ రఘుపతితో అన్నాడు శైలేంద్ర. నేనిప్పుడు ఏమీ ఆలోచించే స్థితిలో లేను. అలా అని ఎలాంటి నిర్ణయం తీసుకోలేను. మీ ఇష్టం, మీకేది మంచిది అనిపిస్తే అది చెయ్యండి శూన్యంలోకి చూస్తూ అన్నాడు రఘుపతి. ఆ దేవుడు త్వరగా మీకు మనశ్శాంతిని ఇవ్వాలని వేడుకుంటున్నాను. ఇక వెళ్ళి వస్తాం బావా అని చెప్పి తన వాళ్ళతో పాటు జాహ్నవిని తీసుకొని తన ఊరికి బయలుదేరాడు శైలేంద్ర. శైలేంద్ర వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు మెల్లిగా రఘుపతి పక్కన చేరారు అతని బంధుమిత్రులు.
ఏమయ్యా రఘుపతి! నీదా చిన్న వయసు. జాహ్నవి చిన్నపిల్ల. దాన్ని నిన్ను చూసుకునే ఒక మనిషి కావాలి. ఈ ఇంటికొక ఇల్లాలు కావాలి కదా! అందుకని మాకు తెలిసిన వాళ్ళలో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. నువ్వు ఊ అంటే మేము ఆ ప్రయత్నంలో ఉంటాం. ఏమంటావ్? అన్నాడు రఘుపతికి వరుసకు మామ అయిన సురేంద్ర. మామా! నువ్వేం మాట్లాడుతున్నావ్? నా భార్య చనిపోయి పట్టుమని 10 రోజులే అయ్యింది. అప్పుడే నన్ను మరో పెళ్లి చేసుకోమని ఎలా అనగలుగుతున్నావ్? అయినా నేను దేవయానిని ఎంతగా ప్రేమించేవాడినో మీకు తెలియదా? తనని మర్చిపోయి ఇంతలోనే మరో ఆమెని పెళ్లి చేసుకోమని కాపురం ఎలా చెయ్యగలను? మీరు పెద్దలు అన్నీ తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఆవేదనతోనూ వాళ్ళను విసుక్కున్నాడు. అన్నీ తెలుసు కాబట్టే అడుగుతున్నాను రఘుపతి. పోయిన వాళ్ళతో పాటు మనమూ పోలేము కదా! అలా అని జీవితాంతం వాళ్ళ జ్ఞాపకాలతో బ్రతకలేము కదా! మన బండి ముందుకు సాగాలి అంటే గతాన్ని వదిలి ముందుకు కదలాలి. నీ ముందు సుదీర్ఘమైన జీవితం ఉంది. అంతేకాకుండా జాహ్నవిని పెంచి పెద్ద చేయవలసిన బాధ్యత నీకుంది. ఇదంతా నువ్వు ఒంటరిగా చెయ్యగలవా? చెయ్యలేవు. మీ అమ్మకా వయసైపోయింది. జాహ్నవిని పెంచి పెద్ద చేసే బాధ్యత తను తీసుకోలేదు. మీ అమ్మతో ఈ విషయం చర్చించిన తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చాం. ఇప్పుడే ఏం తొందరలేదు. నిదానంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఈలోపు మేము నీకు సరిపోయే అమ్మాయిని వెతికే పనిలో ఉంటాం అన్నాడు సురేంద్ర. ఏమో మామా! ఇప్పుడే నేనేమీ చెప్పలేను. కొన్ని రోజులు నన్ను ఇలా ఒంటరిగా వదిలేయండి అని వాళ్ళ మధ్య నుండి లేచి తన పడకగదికి వచ్చాడు రఘుపతి. ఆ గదిలో వాళ్ళిద్దరి నిలువెత్తు ఫోటో ఫ్రేమ్ ఉంది. అది వాళ్ళ పెళ్లినాటిది. ఆ ఫోటో ముందు నిలబడి, చూశావా దేవయాని! అప్పుడే నిన్ను మర్చిపోయి మరో ఆమెని పెళ్లి చేసుకోమని సలహా ఇస్తున్నారు. వాళ్ళు ఆ మాట ఎంత ఈజీగా అనగలిగారు. కానీ నేను వాళ్ళనుకున్నంత ఈజీగా నిన్ను మర్చిపోగలనా? నీ స్థానాన్ని మరొకరికి ఇవ్వగలనా? ఇప్పుడైతే ఇవ్వలేను. బహుశా ఎప్పటికి కూడా ఇవ్వలేనేమో అని ఆ ఫోటోలో ఉన్న దేవయానిని చూసి కన్నీరు కార్చాడు రఘుపతి. నిజమే కదా! ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్యని అంత త్వరగా ఎలా మర్చిపోగలడు? మరో ఆమెను తన జీవితంలోకి ఎలా ఆహ్వానించగలడు? ఇది అతనికి గడ్డు సమయం. అతని మనసుకు అయిన గాయం కాలం మాన్పాలి తప్ప మరొకరు కాదు. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మరదలు ప్రేమ కథ. దీంతో పాటు శ్రీవారి ముచ్చట్లు, శ్రీమతి అగచాట్లు అనే మరో భార్యాభర్తల romantic love story update ఇస్తున్నాను. ఒక్కసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.